జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే పిల్లల గురించి, పేరెంట్స్ని ఎంత బాగా చూసుకుంటున్నారు, చూసుకోని వాళ్ళ పరిస్థితులు ఏంటి అని ఇవాళ ఒక వాట్సాప్ గ్రూప్కి ఇలాంటి పిల్లలు పుట్టడం మన దేశానికే గర్వకారణం, మనకే గొప్ప అని చెప్పి ఒకళ్ళు వాట్సాప్ గ్రూప్లో అందరికీ పంపించారు. ఆయన ఎవరో కాదు, అమెరికాలో టాప్ టెన్ డాక్టర్లో రాజా శ్రీనివాస్ అనే ఆయన ఒకరు, తానా మాజీ అధ్యక్షుడు జయశంకర్ గారు ఒకరు. వీళ్ళు భద్రాద్రి కొత్తగూడెం దగ్గర వీళ్ళ గ్రామం. వాళ్ళ మదర్కి బాగుండకపోతే అందరి పిల్లలాగానే వస్తే మనందరం వస్తూ ఉంటాం అమెరికా నుంచో ఎక్కడి నుంచో. మదర్ ఫాదర్కి బాగుండకపోతే మన గురించి ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు కదా. ప్రముఖులు అయితేనే కదా మనం వార్తల్లోకి ఎక్కేది. అరవై రోజుల పాటు వాళ్ళ మదర్కి బాగోకపోతే టాప్ టెన్ డాక్టర్ అయిన రాజా శ్రీనివాస్ గారు తల్లి దగ్గర ఐసీయూలోనే ఉండి తల్లిని బతికించుకుని ఆవిడ రుణం తీర్చుకున్నారు అని చెప్పి ఇవాళ తానా మాజీ అధ్యక్షుడు జయశంకర్ గారు అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఇలా చేశారు అని చెప్పి గర్వకారణం మనందరికీ. ఈరోజు జరుగుతున్న పరిస్థితులు ఈరోజు వాళ్ళందరికీ వీళ్ళ ఆదర్శం అని చెప్పి పంపించారు. నిజంగానండి, ఎందుకంటే వంతులేసుకున్న ప్రపంచంలో ఆస్తులతో పాటు తల్లిదండ్రులను కూడా పంచుకుంటున్న రోజుల్లో ఇలాంటి గొప్ప అన్నదమ్ముల గురించి కూడా మనం చెప్పాలి. నిజంగా ఇప్పుడు రోజుల్లో జరుగుతోంది ఆ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు గురించి వాళ్ళ టాపిక్. దీంట్లో అల్లుళ్ళు కానీ కూ అల్లుళ్ళు కానీ కోడ కోడళ్ళు కానీ రారు. కేవలం ఒక తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు ఆ నలుగురు అవని, ఐదుగురు అవని, ఇద్దరు అవని, ఒక్కళ్ళే అవని. ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు? డాడీ నాకు రావడం కుదరదు, ఎవరన్నా పని అమ్మాయిని పెట్టండి, వాళ్ళకి ఎట్లాగో ఉంటారు కదా సర్వెంట్లు, వాళ్ళని పెట్టండి, ఎప్పటికప్పుడు మా నాన్న పరిస్థితి ఏంటి, మా అమ్మ పరిస్థితి ఏంటని కనుక్కునే రోజులు వచ్చినాయి ఈ రోజుల్లో. ఆఫీస్ టెన్షన్స్, ఆఫీసర్లు, మా నాన్నకి బాగాలేదు రెండు రోజులు సెలవు పెట్టుకుంటామంటే సెలవు ఇచ్చే ఆఫీసర్లు కూడా లేరు. కనీసం పరిస్థితులను కూడా అర్థం చేసుకొని మా ఆఫీసుల్లో వచ్చినాయి. అర్థమైందండి? అలాంటి సిచ్యువేషన్స్లో రోజులున్న రోజుల్లో ఒక అరవై రోజుల పాటు టాప్ టెన్ డాక్టర్ అయిన ఈ రాజా శ్రీనివాస్ గారు అమెరికా నుంచి ఇండియాకు వచ్చేసి తల్లితో పాటు ఐసీయూలో ఉండి దగ్గరుండి తల్లిని బతికించుకున్నారు. ఆఖరి క్షణాలు అమ్మ పరిస్థితి ఏంటి, నేను ఉంటే బాగుంటుందని వచ్చి చదివించినందుకు ఆయన తల్లి రుణం తీర్చుకున్నారని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. ఇంకోటి, మనం చిన్నప్పుడు మనకి అమ్మా నాన్న ఎంత గారాబంగా పెంచుతారు చెప్పండి. ఎవరిది ఏది చూస్తే వాళ్ళకంటే మన పిల్లలు బాగుండాలి, ఏ గౌన్ చూస్తే ఆ గౌను, ఏ బట్టలు చూస్తే ఆ బట్టలు, ఈ టయానికి మూడు నెలలకి వీడు పాకపోతే ఏంటి, నాలుగో నెలలు వీడు పాకపోతే ఏంటి, కార్లు కొనే టైంలో కార్లు, బస్సులు కొనే డబ్బా, పిల్లలు చిన్న చిన్న బైకులు కొనే టైంలో బైకులు కొనిస్తారు, కాలేజీకి వెళ్ళే టైంలో సైకిళ్ళు, బైకులు, బళ్ళు, కార్లు అన్నీ ఇస్తున్నారు.
చిన్నది ఇంకోటి చెప్తా మీకు ఎగ్జాంపుల్. పిల్లల డైపర్ల విషయంలో కూడా తల్లిదండ్రులు చాలా ఆనందంగా వాళ్ళకి డైపర్లు మార్చాలి అంటే ర్యాషెస్ వస్తే ఎక్కువసేపు ఉంచకూడదు నాన్న, నువ్వు రా నాన్న అని చెప్పి వాడికి పౌడర్లు గిౌడర్లు వేసేసి డైపర్లు మారుస్తారు. ఇదే డైపర్ టాపిక్ ఈ మొన్న ఒక ఆవిడ ప్రస్తావించారు. మా వారికి బాగుండదమ్మా, డైపర్లు తేవడానికి కూడా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఇంతంత ఖర్చు పెడుతున్నారా అని ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, మెసేజ్ పెట్టారు. ఏంటండి, మనం మన పిల్లలకి ఎలా పెంచుతున్నామో మీరందరూ మీ పిల్లల్ని ఆలోచించండి. డైపర్లు తెచ్చి వాడు ఎక్కడ పాస్ పోయకూడదు, ఆ నీళ్ళలో జారితే పడిపోతాడని, అదే పేరెంట్స్ అన్నిసార్లు రాత్రిపూట లేవలేరు అని చెప్పి వాళ్ళని ఇదే పరిస్థితుల్లో పెద్ద అయిన తర్వాత మన పిల్లలు మనని చూడకపోతే మనం ఎలా హర్ట్ అవుతున్నాం. ఎవరైనా ఆఫీస్ నుంచి వెళ్ళి అమ్మా నాన్న దగ్గర కూర్చుని ఇవాళ ఏంటమ్మా నీకేమైనా బాధ కలిగిందా, నీకు ఇవాళ బాగుందా, కన్వీనియంట్గా ఉందా అని అడిగే పిల్లలు ఎక్కడన్నా కనబడుతున్నారా? నైట్ డ్యూటీకి ఒకడు వెళ్ళిపోతాడు, పొద్దున్న ఎక్కడ వెళ్ళిపోతారు, మధ్యాహ్నం ఒకళ్ళు వస్తారు. లేకపోతే ఈరోజు వంతులు బాగోతాం తల్లిదండ్రులది. కొన్నాళ్ళు ఒకళ్ళ ఇంట్లో ఉండాలి, కొన్నాళ్ళు ఒకళ్ళ ఇంట్లో ఉండాలి. అది ఒకచోట ఇష్టమై ఉన్నారు అంటే దానికి వంద మాటలు, అవునా కాదా? ఎట్లా పెద్దవాళ్ళు పిల్లల దగ్గర ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి, మనం వాళ్ళని ఆనందంగా ఎలా ఉంచాలి, ఇవాళ టాపిక్. ఒక డైపర్ విషయంలోనే మనం ఎంత కేర్ తీసుకుని మన పిల్లలకి చూస్తున్నామో, అదే పిల్లలు మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత మన్ని చూడటానికి బాధపడతారేంటండి? ఇంకోటి, ఎంతసేపు మగపిల్లల బాధ్యతలే మగపిల్లలే తీసుకోవాలి అనుకుంటే ఆడపిల్లలకు మా మా పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి, మా వారు తెలిసి తెలిసిందే కదా అన్నయ్య అంటే, మరి ఆస్తి విషయంలో తెలిసిందే కదా, లాంఛనాలు తీసుకెళ్ళటంలో తెలిసిందే కదా. అలాగే మీరు కూడా అన్నదమ్ములు వెనకాల సపోర్టుగా నిలబడండి. ఆడపిల్లలు కూడా ఏదన్నా ఇష్యూ వస్తే చక్కగా అన్నదమ్ముల పక్క నుంచి అమ్మా నాన్నకి అండగా నిలబడి, నిలబడే వాళ్ళ గురించి కాదు, నిలబడని వాళ్ళ గురించి నిలబడండి. చక్కగా అన్నదమ్ములు అన అను అక్క చెల్లెళ్ళు ఏకమై అమ్మా నాన్నకి ఏ కష్టము రాకుండా మనం ఎప్పుడైతే చూసుకుంటామో వృద్ధాప్యంలో వాళ్ళు ఎలాంటి బాధలు టెన్షన్స్ పెట్టకుండా చాలా ప్రశాంతంగా వాళ్ళ జీవితం గడిచిపోతూ ఉంటుందండి. ఈ ఈ చిన్న చిన్న విషయాలు, వాళ్ళకి టయానికి మందులు అందించడం, టయానికి వాళ్ళని ఎక్కడికన్నా తీసుకెళ్ళటం, చల్లగాల్లో చక్క తిప్పడం. మనం మూడు నెలలు నాలుగైదు నెలల వాడిని వేసుకుని చక్క కాసేపు పార్కులో వాడికి ఏమో తెలుసని చెప్పి మనకి ఇది పార్కు, ఇది జూ పార్కు, ఇది సింగపూర్, ఇది అమెరికా అని తిప్పుతున్నామా? అలాగే పెద్ద వయసు వచ్చిన తర్వాత కూడా మనం వాళ్ళని ఎలా చైర్లో వేసుకుని చిన్నపిల్లప్పుడు బెల్ట్లు వేసి మనం బయట ఎలా తిప్పుకొస్తున్నాం, పని మనుషులకి ఇచ్చో మనమో తిప్పుకొస్తున్నాం. అలాగే పెద్దవాళ్ళకు కూడా చక్క మంచి వీల్ చైర్ లాంటిది కొనండి. హాయిగా కాసేపు పార్కులో కిందకి లిఫ్ట్లో తీసుకెళ్ళి చక్కగా తిప్పుకుని వచ్చి కాసేపు పార్కులో వదిలేసి ఆ పని మళ్ళీ తీసుకొచ్చి పైన వదిలేయండి. ఏంటి నాన్న మంచంలో ఉన్నావు, నీకెందుకు అవి, నీకు ఇట్లా ఎందుకు, నీకు అదెందుకు, నీకు ఇదెందుకు, నీకు పడదు, అది తినమాకు, ఇది చేయమాకు, ఇలాంటి కండిషన్స్ అసలు పెట్టమాకండి.
పసిపిల్లలప్పుడు మన దగ్గరికి వచ్చి అడిగితే మనం ఎంత అబ్బరపడతాం, ఎంత మురిసిపోతాం. అబ్బాయి వీడు కాబట్టి మన అడుగుతున్నాడు, నాలుగుకి ఏదో ఒకటి రాస్తాం కదా. అలాగే పెద్ద వయసులో కూడా వాళ్ళకి అవి ఇవి తినాలనిపిస్తుంది, ఆ పనులు ఈ పనులు చేసుకోవాలనిపిస్తుంది, బయట ప్రపంచాన్ని చూడాలనిపిస్తుంది. అందుకని మనందరం ఈ రాజా శ్రీనివాసు, ఈ జయశంకర్ గారిలాగా మనం కూడా చరిత్రలో మిగిలకపోయినా మన ఇంటి వరకు మనం ఇంకోళ్ళు మన మన దగ్గరికి వచ్చి చెప్పించుకునేటట్టు చెప్పుకోవద్దు. దయచేసి ఇది నేను ఒక అక్కగా మీరు భావించి మనందరం మన తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో చెప్పాను. ఓకేనా? వీడియో చూడాలంటే చూడండి, అంతేగాని బలవంతం ఏం లేదు. ఓకే, బాయ్ అండి.